ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 మే 4 శనివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు mithuna rasi రోజంతా కొన్ని సవాళ్లు మరియు అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చని గ్రహాల అమరిక సూచిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లో ప్రశాంతంగా మరియు సంయమనంతో ఉండడం ముఖ్యం. మీరు అధికంగా మరియు ఒత్తిడికి గురైనట్లు అనిపించవచ్చు, కానీ ఇది కూడా దాటిపోతుందని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఏదైనా హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం లేదా ఏదైనా రిస్క్ తీసుకోవడం మానుకోండి, ఎందుకంటే అవి మీకు అనుకూలంగా మారకపోవచ్చు. మీ సంబంధాల పరంగా, కమ్యూనికేషన్ పరంగా ఒత్తిడికి గురవుతుంది. ఇతరుల మాటలు వినడం మరియు వారి దృక్కోణం నుండి విషయాల్ని చూడడానికి ప్రయత్నించడం ముఖ్యం. వాదనలు మరియు వైరుధ్యాల్ని నివారించండి, ఎందుకంటే అవి రోజుల్లో ఇప్పటికే ఉద్రిక్త శక్తిని పెంచుతాయి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండడం మరియు కుటుంబ పెట్టుబడులు లేదా ఖర్చుల్ని నివారించడం చాలా ముఖ్యం. మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండడం మరియు అనవసరమైన ప్లాన్లను నివారించండి. ప్రకాశవంతమైన వైపు ఈ రోజు స్వీయ ప్రతిబింబం మరియు ఆత్మ పరిశీలనకు అవకాశాన్ని కూడా తెస్తుంది. రీఛార్జ్ చేయడానికి మరియు చైతన్యం నింపడానికి మీకోసం కొంత సమయం కేటాయించండి. ఇది మీ భావోద్వేగాలు మరియు ఆలోచనల్ని బాగా అర్థం చేసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మొత్తం మీద ప్రియమైన mithuna rasi, రేపు మీకు అత్యంత అనుకూలమైన రోజు కాకపోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, సవాళ్లు మరియు అడ్డంకులు మాత్రమే మనల్ని బలపరుస్తాయి. సానుకూలంగా ఉండండి మరియు విషయాలు చివరికి చోటు చేసుకుంటాయని విశ్వసించండి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు హనుమంతుడి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.